ఈజీగా అండ్ క్విక్గా మటన్ బిర్యానీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఏపీలో అయితే మటన్ కవర్లో ఇస్తారు, కేరళలో మటన్ ఆకులో ఇస్తారు. సో ఇలా ఇస్తారనమాట. మంచిగా వాష్ చేసుకొని మటన్ని ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా మిక్స్ చేసుకొని ఒక 1 అవర్ పాటు బాగా కలిపి పెట్టుకొని 1 అవర్ పాటు పక్కన పెట్టేసేయండి. సో ఇలా కలుపుకోవాలన్నమాట. నెక్స్ట్ 1 అవర్ ఆగాక మటన్ని కుక్కర్లో వేసుకొని 6 to 7 whistles వచ్చే వరకు బాగా ఉడికించుకోండి. నెక్స్ట్ మటన్ బాగా ఉడికిపోయింది. నేను టమాటోస్, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇలా తీసుకొని కట్ చేసుకున్నాను. అండ్ జీడిపప్పు, ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాను. ఆ హోల్ మసాలాస్ తీసుకున్నాను. అండ్ రైస్ కూడా సోక్ చేసి పెట్టేశాను. నెక్స్ట్ ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్లోనే కొంచెం గీ యాడ్ చేసుకొని కాజు కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. కాజు ఫ్రై అయిపోయాక బిర్యానీ మసాలా, హోల్ స్పైసెస్ వేయండి. అవి వేగిన తర్వాత ఆనియన్స్, మిర్చి వేసి సాల్ట్ వేసి బాగా కొంచెం లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేపండి. బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత టొమాటోస్ యాడ్ చేయండి. టొమాటోస్ బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా కలపండి. ఒక 2-3 మినిట్స్కి ఆయిల్ తేలి పైకి వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిపోతుంది. అప్పుడు మటను బాయిల్ చేసిన మటన్ని మాత్రమే వేసుకోండి, వాటర్ వేసుకోకండి. ఇక్కడ ధనియాల పొడి, బిర్యానీ మసాలా, గరం మసాలా వేసాను నేను. ఈ 3 మసాలాస్ వేసి బాగా కలిపి నెక్స్ట్ పుదీనా, కొత్తిమీర వేసి మటన్ని మంచిగా కలుపుకోండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉప్పు ఎలా ఉందో చూసుకోండి. ఉప్పు సరిపోకపోతే వేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నార్మల్ వాటరు, మటన్ ఉడకబెట్టిన వాటర్ని కూడా 1:2 రేషియో రైస్ కింద వేసుకోండి. వాటర్ బాయిల్ అయిన తర్వాత రైస్ యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోండి. ఉప్పు కూడా సరిపోయిందో లేదో చూసుకోండి. వాటర్ యాడ్ చేసాం కదా, అందుకని ఉప్పు సరిపోకపోతే ఈ స్టేజ్లో యాడ్ చేసుకొని మంచిగా కలిపేసి మూత పెట్టేసుకోండి. 3 మినిట్స్కి లేదా 5 మినిట్స్కి అలాగా రైస్ని కలుపుతూ ఉండండి. కలపండి. అప్పుడు రైస్ మంచిగా ఉడికిపోయి మటన్ బిర్యానీ బాగా రెడీ అయిపోతుంది. లాస్ట్లో ఏంటంటే ఫ్రైడ్ ఆనియన్స్, కాజు అండ్ కొత్తిమీర, గీ ఇవన్నీ పైన స్ప్రెడ్ చేసుకొని బిర్యానీ పైన ప్లేట్ పెట్టేసి కింద ఏదైనా మందటి ప్యాన్ పెట్టి దమ్ చేసుకోండి బిర్యానీని. ఒక 10 మినిట్స్ కానీ లేకపోతే 7 to 8 minutes అయినా దమ్ చేసుకోండి, సరిపోతుంది. అంతే, వేడివేడి మటన్ బిర్యానీ రెడీ. దీన్ని రైతాతో కానీ లేకపోతే చికెన్ ఆర్ మటన్ కర్రీతో కానీ తినచ్చు, బాగుంటుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.